Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. ఏంటబ్బా తమ్నేల్ ఎలా ఉందనుకుంటున్నారా? ఎస్ ఫ్రెండ్స్, నా ఫ్రెండ్కి ప్రకాశం జిల్లా E W S exam score one twenty eight వస్తున్నాయి. ఏపీఎస్పి స్కోరు లేదు, just only exam score, only eligible for civil post అండి. జాబ్ వస్తుందా రాదా, ఎనీ ఛాన్స్ అని అంటూ మీకే ఈ యొక్క క్వశ్చన్ అనేది ఇవ్వడం జరిగింది. మీకు తెలిసిన మీ యొక్క ఒపీనియన్ మీరు తెలియజేయండి. నా ఫ్రెండ్కి ఎంత చెప్పినా కూడా ఒక టెన్షన్లో ఉన్నాడనమాట. ఏంటంటే అతను ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరం కాదండి, టూ థౌజండ్ ఎయిటీన్లోనే ఫైనల్లోనే మిస్ అయిందనమాట తనకి. కాకపోతే ఈ యొక్క ఎగ్జామ్లో మంచి మార్క్స్ అయితే సాధించాడు. కొట్టే వరకు, ఉద్యోగం సాధించే వరకు నేను ఊర్లో అడుగు పెట్టను అని ఫిక్స్ అయ్యాడు ఫ్రెండ్స్. ఫిక్స్ అయ్యాడు. ఇప్పుడు ఆ మార్క్స్ చూసేసరికి నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది చాలాసార్లు, ఈజీగా జాబ్ వచ్చేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, ఇంకా ఏం డౌటే లేదు, నువ్వు వచ్చేసే ఇంటికి అని చెప్తున్నాను. అయినా ఒక టెన్షన్లో ఉన్నాడనమాట. మీకు తెలిసిన మీ యొక్క ఒపీనియన్ మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అతను కూడా ఈ యొక్క కామెంట్స్ అనేవి చూసే అవకాశం ఉంటుంది కాబట్టి అతను ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మీ యొక్క కామెంట్ రూపంలో మీ యొక్క ఒపీనియన్ అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఎవరైనా మార్క్స్ కూడా నేను ఇదే విధంగా కూడా చేయడం జరుగుతుంది కాబట్టి అభ్యర్థులు మీ యొక్క మార్క్స్ అనేవి తెలియజేయండి. ఓకేనా? అదేవిధంగా మెయిన్గా ఈ యొక్క క్వశ్చన్కి అయితే ప్లీజ్ రిప్లై ఇవ్వండి, నా యొక్క రిక్వెస్ట్ అండి ఇది. ఓకేనా? ప్లీజ్ రిప్లై ఇవ్వండి. Thank you, thank you friends.